అందరికీ నమస్కారం. గణనాథుడి నుంచి మనం ఏ ఏ విషయాలు నేర్చుకోవాలంటే తెలుసుకుందాం. వినాయకుడి ప్రతి శరీర భాగం, ఆయుధాల గురించి వేద గ్రంథాలలో అనేక వివరాలు వివరించబడ్డాయి. ఇందులో ఎన్నో విలువైన విషయాలు, రహస్యాలు దాగున్నాయి. వాటి నుంచి మనం అనేక విషయాలు నేర్చుకోవాలి. తెలుగు క్యాలెండర్ ప్రకారం ఈ ఏడాది సెప్టెంబర్ ఏడున శనివారం నాడు వినాయక చవితి పండుగ జరుపుకోనున్నారు. ఈ పండుగ వస్తుందంటే చాలు చిన్నారుల నుంచి పెద్దల వరకు, గల్లీ నుంచి ఢిల్లీ దాకా గణేష్ని మండపాలు ఉత్సాహంగా రెడీ చేస్తారు. చతుర్థి తిథి రోజున గణపతి పూజ ప్రారంభించి మూడు, ఐదు, తొమ్మిది, పదకొండు రోజుల పాటు భక్తి శ్రద్ధలతో ప్రార్థనలు చేసి చివరి రోజున నిమజ్జనంలో భాగంగా ఘనంగా ఊరేగించి డప్పు వాయిద్యాలతో, డీజే పాటలతో కోలాహలంగా గంగమ్మ ఒడికి చేరుస్తారు. అంతేకాదు, ఏ పని ప్రారంభించాలన్నా, శుభకార్యాలు చేయాలన్నా గణాలకు అధిపతి అయిన గణనాథుడిని విఘ్నాలు తొలగించే విఘ్నాధిపతిగానే ముందుగా పూజిస్తారు. ఈ సమయంలో పరమేశ్వరుడు పార్వతీపుత్రుడైన బొజ్జగణపై నుంచి మన జీవితానికి సంబంధించిన ఎన్నో విలువైన విషయాలు నేర్చుకోవాలి. ఆ దేవదేవుడిని ప్రేరణగా తీసుకుంటే ప్రతి ఒక్కరూ జీవితంలో ఉన్నత స్థితిని చేరుకుంటారు. ఈ సందర్భంగా గణనాథుని రూపం నుంచి మనం ఏ ఏ విషయాలు నేర్చుకోవాలి, వేటిని ప్రేరణగా తీసుకోవాలనే ఆసక్తికరమైన విషయాలను ఇప్పుడు తెలుసుకుందాం. స్కిప్ చేయకుండా చూడండి, మీ పిల్లలకు కూడా వినిపించండి. వినాయకుడి నుంచి ఇవి మనం నేర్చుకుంటే విజయం మన సొంతం. వినాయకుని చెవులు. వినాయకుడికి ఉండే పెద్ద చెవులు ఒక వ్యక్తి మంచి శ్రోతగా ఉండాలని సూచిస్తాయి. అన్ని రకాల నుంచి మంచి విషయాలను అంగీకరించాలి, అంతేకాదు ఆచరించాలి. దీనివల్ల మీరు విజయవంతమైన జీవితాన్ని పొందుతారు. అలాగే చెడు ఆలోచనల నుంచి గణేష్ నుదురు చాలా పెద్దగా ఉంటుంది. తెలివితేటల చిహ్నంగా పరిగణించబడుతుంది. అంటే పెద్ద నుదురు ఉండటం వల్ల తమ తెలివితేటలతో ప్రతి పనిలోనూ విజయం సాధించి సమస్యలకు పరిష్కారం కనుగొంటారు. శాస్త్రాల ప్రకారం వినాయకుడిని వినాయకుడి ఆయుధం గొడ్డలి. ఇది తనను అన్ని బంధాల నుంచి విముక్తుడని సూచిస్తుంది. దీని ద్వారా మనలో క్రోధం, మోహాన్ని, దురాశను, చెడు వంటి వాటిని విసిరివేయాలి. అలాగే వినాయకుని బొజ్జ. వినాయకుడికి పొట్ట చాలా పెద్దగా ఉంటుంది. ఇది శ్రేయస్సుకు సంకేతం. గణపతి బొడ్డు నుంచి మంచి చెడుల గురించి తెలుసుకోవాలని పురాణాల ద్వారా తెలుస్తోంది. అంటే ఏది సరైంది, ఏది సరికానిది అని ఆలోచించి ప్రతి నిర్ణయాన్ని జాగ్రత్తగా తీసుకోవాలి. అంతేకాదు తన మొండె ద్వారా ఎప్పుడూ చురుగ్గా ఉండాలని నేర్చుకోవాలి. అప్పుడే విజయాలు మెట్లు ఎక్కుతారు. వినాయకుడి కళ్ళు, ఏకదంతం రెండు గురించి తెలుసుకుందాం. వినాయకుడి కళ్ళు దూరదృష్టిని సూచిస్తాయి. కాబట్టి ప్రతి పనిని, పరిస్థితిని సూక్ష్మ దృష్టితో చూడాలి. ప్రతి విషయాన్ని లోతుగా అధ్యయనం చేయాలి. మరోవైపు పురాణాల ప్రకారం వినాయకుడికి పరశురాముడికి తన గొడ్డలతో గణపతి దంతాలలో ఒకదాన్ని నరికేశాడు. అయితే దీంతో నుంచే మొత్తం మహాభారతాన్ని రచించాడు. ఇది మనకు ఎన్నో విషయాలను గురించి బోధిస్తుంది. ముఖ్యంగా ఏదీ పనికిరాదని భావించి విసిరేయకూడదు. దానికి బదులుగా మరోలా ఎలా ఉపయోగించుకోవాలనే వివరాలను తెలుసుకోవాలి. అలాగే వినాయకుడి వాహనం. పురాణాల ప్రకారం వినాయకుడి వాహనం మూషికరాజు అని మనందరికీ తెలిసిందే. ఈ వాహనాలు ఎల్లప్పుడూ ఒకే దారిలో వెళ్తుంటాయి. ఇప్పుడు వ్యతిరేక దిశలో ప్రయాణించవు. కాబట్టి మనం కూడా అలాంటి దారిలోనే వెళ్ళాలి. ఎప్పుడు వ్యతిరేక దిశలో వెళ్ళకూడదు. మరోవైపు మోదకం వినాయకుడికి అత్యంత ప్రీతిపాత్రమైంది మోదకం. మోదకములంటే లడ్డూలు, గౌరవానికి చిహ్నం. ఈ కారణంగా మోదకాన్ని జ్ఞానమోదక్ అని కూడా అంటారు. ఒక వ్యక్తి జీవితంలో ఆనందాన్ని కోరుకుంటే అతను ఎల్లప్పుడూ స్వచ్ఛంగా మరియు ధర్మంగా ఉండాలని మోదక్ సూచిస్తుంది. వెనుకడుగు వేయకూడదు. హిందూ పురాణాల ప్రకారం పార్వతీదేవి ఓ రోజు స్నానం చేయడానికి ముందు నలుగు పిండితో ఓ బొమ్మ ప్రాణం ఒక బొమ్మకు ప్రాణం పోసి ఆ బాలుడిని కాపలాగా ఉంచి స్నానం చేసేందుకు వెళ్తుంది. వెళ్లే ముందు ఎవరొచ్చినా లోపలికి రానివ్వకు అని ఆదేశిస్తుంది. తను స్నానం చేయడానికి వెళ్ళిన తర్వాత శివుడు లోపలికి ప్రవేశిస్తాడు. ఆ బాలుడు అడ్డుకుంటాడు. శివయ్య తను పార్వతీదేవి పతినని చెప్పినా వినాయకుడు అస్సలు వినడు. తన తల్లి ఆదేశాలను గుర్తు చేసుకుంటూ సాక్షాత్తు పరమేశ్వరుడే వచ్చిన తన ప్రాణాలు పోయినా అమ్మ చెప్పిన మాటకే కట్టుబడి ఉంటాడు. తన ప్రాణాలు పోయినా తన కర్తవ్యాన్ని పూర్తి చేస్తాడు. ఈ లక్షణంతో మనం తెలుసుకోవాల్సింది ఏమిటంటే, ఎవరైనా మనకు ఏదైనా పని అప్పచెబితే విధి నిర్వహణలో అస్సలు వెనుకడుగు వేయకూడదు. అప్పుడే మనం సాధించాల్సిన లక్ష్యాన్ని చేరుకుంటాం. తర్వాత తల్లిదండ్రులకే తొలి ప్రాధాన్యత. పార్వతీ పరమేశ్వరుల గణాలకు అధిపతిగా వినాయకుడు కార్తికేయులలో ఎవరో ఒకరినే ఎంపిక చేస్తామని, అందుకోసం ముల్లోకాల్లో పుణ్యక్షేత్రాలను ఎవరైతే ముందుగా చుట్టేసి వస్తారో వారికి పదవి అని పరీక్ష పెడతారు. దివిన కుమారస్వామి వెంటనే తన నెమలితో కలిసి ముల్లోకాలు పయనం అవుతాడు. వినాయకుడు మాత్రం తన తల్లిదండ్రులనే దైవంగా భావించి వారి చుట్టూ మూడు ప్రదక్షిణాలతో ముల్లోకాలను చుట్టొస్తాడు. దీంతో గణనాథుడే గణాలకు అధిపతి అయ్యాడు. దీన్ని బట్టి ప్రస్తుత తరం వారు తల్లిదండ్రులను దైవంగా భావించి జాగ్రత్తగా చూసుకోవాలని తెలుస్తుంది. క్షమించే గుణం. వేదవ్యాసుడు చెప్పిన మహాభారతాన్ని గణపతి గ్రంథంగా రాసే సమయంలో ఘంటం విరిగిపోతుంది. గ్రంథస్థం చేసే వేళ వినాయకుడు ఆ పని మధ్యలో ఆగిపోకూడదని తన రెండు దంతాల్లోంచి ఒక దాన్ని విరిచి గ్రంథంగా రాయడం పూర్తి చేశాడు. దీన్ని బట్టి మనం ఏ పని చేసినా ఎన్ని అడ్డంకులు ఎదురైనా ఏమాత్రం అధైర్యపడకుండా చేపట్టిన పనిని పూర్తి చేయాలి. అంతేకాని మధ్యలో అస్సలు ఆపొద్దు. తనను చూసిన ఎగతాళిగా నవ్విన చందమామను కూడా వినాయకుడు క్షమించాడు. దీన్ని బట్టి మనం ఎగతాళి చేసిన వారిని కూడా క్షమించే గుణాన్ని అలవర్చుకోవాలి. అందరికీ ఆదర్శంగా వినాయక స్వామి అందరికీ ఆదర్శంగా ఉన్నాడు. అది ఎలాగో చూద్దాం. పురాణాల ప్రకారం ఒకరోజు శ్రీహరి ఇంట్లో శుభకార్యం జరుగుతుండగా స్వర్గలోకానికి వినాయకుడిని కాపలాగా ఉంచుతారు. తన ఆకారం భారీగా ఉండడం వల్లే తనకు ఈ పని చెప్పారని తెలుసుకుంటాడు. వారందరికీ గుణపాఠం చెప్పాలని భావిస్తాడు. ఏమాత్రం ఆలస్యం చేయకుండా దేవతలందరూ వెళ్లే దారిలో గుంతలు ఏర్పడేలా చేయాలని మూషికాన్ని ఆదేశిస్తాడు. అప్పుడు ఆ దారిలో వెళ్లే దేవతల రథం దిగబడిపోతుంది. వాటిని ఎంతమంది కలిసినా బయటకు తీయలేకపోతారు. ఆ సమయంలో అటుగా వెళ్తున్న ఓ వ్యక్తిని సహాయం చేయమని అడిగితే తను వినాయకుడిని ప్రార్థించి గొంతులో దిగబడిన రథాన్ని బయటికి లాగుతాడు. దీనికి కారణం అడ్డంకులను తొలగించే దైవం గణపతిని పూజించడమే అని చెప్పడంతో దేవుళ్ళందరూ తమ తప్పు తెలుసుకుని వినాయకుడిని క్షమించమని కోరుతారు. గణపతి తన ఆత్మగౌరవంతో ప్రవర్తించిన తీరు అందరికీ ఆదర్శంగా ఉంటుంది. చేత చదువుల తండ్రి వినాయకుడు. చదువులు కావాలన్నా కూడా, ఏ పని మొదలు పెట్టాలన్నా కూడా గణాధిపత్యం గణపతికి ఇచ్చారు కాబట్టి అందరూ కూడా గణపతిని పూజించిన తర్వాతే ఏ పనైనా చేస్తారు. కాబట్టి రాబోయే మన వినాయక చవితి వస్తుంది కదా, పిల్లలందరూ చక్కగా పూజ చేసుకుని మంచి చదువులు నేర్చుకోవాలి. అందరికీ నమస్కారం, ధన్యవాదాలు.